హాయ్ అండి, welcome to Amma channel. చాలా మందికి ఒక చిన్నప్పటి నుంచి కానీ, కొంచెం ఏజ్ వచ్చాకలు కానీ ఒక మంచి గోల్ అనేది ఒకటి ఉంటుంది. ఏదో ఒక సాధించాలి, ఒక మంచి ఒక పొజిషన్లో ఉండాలి, మనకంటూ ఒక ప్లాట్ఫామ్ ఉండాలి, ఒక రేంజ్లో ఉండాలని ఒక ఏ చదువులో కానీ ఇంకా దేంట్లో అయినా సరే ఆలోచిస్తూ ఉంటారు. అది కొంతమందికి సులువుగా అవుతుంది, అది కొంతమందికి సులువుగా అవుతుంది, కొంతమందికి కష్టంగా అవుతుంది. అలా అవుతుందని కొంతమంది పట్టు వీడవరు. ఏదైనా చేయాలి అంటే అదే కావాలని అని పోరాడుతూ ఉంటారు. ఆఖరికి వాళ్ళు ఎంత నీరసపడతారంటే అంత నీరసపడతారు. ఏదైనా కొంచెం సాధియాలి అంటే 99% చేసుకోవటానికి ట్రై చేయాలి. కొంతమందికి అవుతుంది, కొంతమందికి కుదరదు. 99% అయ్యేలా చూసుకోండి. ఒకవేళ కాకపోతే వదిలేయండి. 99% అయ్యేలా చేసుకోండి. ఆ గోల్ అనేది ఏదైనా ఒక ఆలోచన అనేది, మంచి ఆలోచన అనేది మనం ఏదన్నా చేసేది ఒక 99% అయిపోయేలా చేసుకోండి. 1% కాకపోతే వదిలేయండి, ఇంకా వేరేది ఏదన్నా చూసుకోండి. అంతేగాని అదే పట్టుకొని ఏలాడటం వల్ల మీరు మీరు మీ మీరు దానిలో డిస్టర్బ్ అయిపోతారు. మైండ్ అనేది డిస్టర్బెన్స్ అయిపోతుంది. అందరం బాగుండాలి కాబట్టి చెప్తున్నాను. ఎంతోమంది మహనీయులు పుట్టిన ఈ దేశంలో పుట్టినాము. ముందున్న వాళ్ళు కొంచెం వెనుకున్న వాళ్ళకి హెల్ప్ చేయడానికి నేర్చుకోండి, హెల్ప్ చేయండి. కింద పడ్డవాళ్ళు పైన ఉన్న వాళ్ళు కింద పడుతుంటే పడితే మళ్ళీ అనుకోబాకండి, లేపండి, హెల్ప్ చేయండి. నలుగురు కూడబెట్టుకోవడం పక్కన పెట్టేసేసి హెల్ప్ చేయడం కూడా నేర్చుకోండి, బాగుపడతారు. ఎందరో మహనీయులు పుట్టి స్వతంత్రం కోసం పోరాడి ఎందరో మహానుభావులు వాళ్ళ వెళ్ళి పుట్టి పెరిగిన ఈ దేశంలో మనం పుట్టినాము. ఆ తర్వాత వాళ్ళు మన కోసం ఎంతో శ్రమ పడ్డారు. మనకెందుకులే అని వాళ్ళు అనుకోలేదు ఆ రోజున. ఆ రోజున వాళ్ళు మనకెందుకు అని వాళ్ళు తిని పనుకుంటే మనం ఈ రోజున ఇలా ఉండం, ఇంత ప్రశాంతంగా ఉండం. అందుకనేసేసి మనం కూడా మనం సంపాదించిన దాంట్లో ఎక్కువ శాతం మన పిల్లలకు దాచుకున్న తర్వాత నెక్స్ట్ ఇంకా తాతలకి ముత్తాతలకి కూడా దయ అవసరం లేదు. హెల్ప్ చేయండి, హెల్ప్ అనేది నేర్చుకోండి. ఒక రూపాయి పక్కన పెడితే ఒక రూపాయి హెల్ప్ చేయడానికి ట్రై చేయండి. ఇక్కడ లేని వాళ్ళని హెల్ప్ చేయమనట్లేదు, ఉన్న వాళ్ళని హెల్ప్ చేయమని అంటున్నాను అంతే. ఒకరికి హెల్ప్ చేయడం వల్ల మంచి జరుగుతుంది కానీ చెడేం జరగదు.